కృష్ణా జిల్లా కంకిపాడులో మానవ అక్రమ రవాణా, లైంగిక దోపిడీపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ప్రజ్వల స్వచ్ఛంద సంస్థ, ఐసిడిఎస్ సంయుక్త సంస్థల ఆధ్వర్యంలో కార్యక్రమం జరిగింది. సూపర్వైజర్తో పాటు చంద్రయ్య మాట్లాడుతూ సైబర్ నేరాలు, చిన్నతనంలో ఏర్పడే వ్యామోహాలతో కలిగే అనర్థాలను వివరించారు. అక్రమ రవాణా, వాణిజ్యపరమైన లైంగిక దోపిడీ, జీవితాలు చింద్రం అయ్యే తీరుతెన్నులను వీడియోల రూపంలో విద్యార్థులకు చంద్రయ్య అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా బాధితుల కథనాలను, డాక్యుమెంటరీలను ప్రదర్శించారు.
చంద్రయ్య, సీనియర్ కోఆర్డినేటర్, ప్రజ్వల సంస్థ, హైదరాబాద్ నుంచి రావడం జరిగింది. అదే మన ప్రజ్వల సంస్థ గత 26 సంవత్సరాలుగా మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా పద్మశ్రీ సునీత కృష్ణ మేడం గారి ఆధ్వర్యంలో మేము ఈ యొక్క తెలంగాణ ఏపీలో కూడా ఈ అవగాహన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నాము. ఈ యొక్క అవేకనింగ్ ప్రోగ్రామ్ని కలెక్టర్ గారి యొక్క పర్మిషన్తో, women and child welfare department వారి యొక్క కొలబొరేషన్తో ప్రజ్వల స్వచ్ఛంద సంస్థ నుంచి మా టీం మెంబర్స్, నా పేరు చంద్రయ్య, అదేవిధంగా మా వినోద్ కుమార్ గారు, శ్రావ్య మేడం గారు కూడా ఇందులో రావడం జరిగింది. మనం ముందుగా ఈ యొక్క కంకిపాడు యొక్క జడ్పీహెచ్ స్కూల్లో నిర్వహించుకోవడానికి women and child welfare department నుంచి మన సూపర్వైజర్ మేడం గారు, అదేవిధంగా అంగన్వాడీ టీచర్స్ కూడా ఈ యొక్క ప్రోగ్రామ్ని అరేంజ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా మానవ అక్రమ రవాణాకు వ్యతిరేకంగా ఈరోజు బాలికలు అనేవాళ్ళు చాలామంది గురవుతున్నారు ఈ యొక్క అక్రమ రవాణాలో. ఈ అక్రమ రవాణాకు గురైనటువంటి అమ్మాయిలు మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ ప్రథమ స్థానంలోకి రావడం జరిగిందని రీసెంట్గా రిపోర్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సో వ్యభిచారానికి వ్యతిరేకంగా ఏ అమ్మాయి కూడా ఈ అక్రమ రవాణాకు గురయ్యి ఈ అధ్యయనమైనటువంటి వ్యభిచార వృత్తులకు రాకుండా నిర్మూలించడానికి మన పద్మశ్రీ సునీతా కృష్ణ మేడం గారు అలుపెరగని పోరాటము గత 26 సంవత్సరాలుగా చేస్తూ 26,500 మంది అమ్మాయిలని వ్యభిచార రూపం నుంచి బయటికి తీసుకొచ్చి రక్షించడం జరిగింది. వాళ్ళకి ఈ యొక్క అవగాహనే కాకుండా వాళ్ళకి రిహాబిలిటేషన్ కల్పిస్తూ వాళ్ళకి అనేక లైఫ్ స్కిల్స్లో కావచ్చు, అదేవిధంగా ఉద్యోగాలకు సంబంధించినటువంటి ట్రైనింగ్స్ అందిస్తూ.